రసవాద వైద్య మరియు రీసెర్చ్ అందరికీ కూడా ఈరోజు మీకు చూపించేది ఏంటంటే పాదరసం. నేను పాదరసాన్ని చాలా రకాల కట్లు ఎక్స్పెరిమెంట్ చేశాను, అనేక రకాల కట్లు కూడా కట్టాను. ఇందులో కొంచెం కరుగుతే పాదరసం కరుగుతాయి, అలాగే పాదరసము ఎగిరిపోకుండా జలోకము అంటే లిక్విడ్ పార 1000 డిగ్రీలు ఉండేది, అలా అనేక రకాల ఎక్స్పెరిమెంట్స్ చేశాను. అయితే నేను అనుకోవటం ఏంటంటే పాదరసాన్ని రంగుతో పాటు కలరు, యాసిడ్ ప్రూఫ్ మెటలు మెత్తగా ఉండేది తయారు చేయాలనే సంకల్పంతో చాలా సంవత్సరాలుగా అనేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టా. సుమారు ఇప్పటికి 12 కేజీల పాదరసమును వాడటం మొదలుపెట్టా. ఎప్పటి నుండి? 10 ఏళ్ళ నుండి, అంటే సంవత్సరానికి కేజీ పాదరసం నుండి మొదలుపెట్టా. ఇప్పటికి కూడా సరిగ్గా రాలా. అంటే నేను అనుకున్న రేంజ్లో చాలా కట్లు కట్టే చాలా వరకు నాకు రసం అగ్ని సహనం చేయడం ఇవన్నీ మామూలు చాలా చిన్న పనులు. పాదరసం ఎర్రగా స్పూన్లు ఎర్రగా ఇలాగ ఉండటం, లేదా 1000 డిగ్రీలకు ఉండటం, లేదా కరిగించి కడ్డీ పోయటం లాంటివి చేస్తాను. అయితే మెత్తగా యాసిడ్ ప్రూఫ్ కలరు ఉండేటువంటి మెటల్ కోసమే నేను అనేక సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను. చాలా లక్షలంటే చాలా ఎక్కువ ఖర్చు పెట్టేసినాను. ఇప్పుడు ఈ రోజున నేను ఈ పాదరసాన్ని నేను కొన్ని కెమికల్స్ పేస్ట్లు ఉపయోగించి దీన్ని బాగా మర్దన చేసి నూరి ఒక రకమైనటువంటి పౌడర్ తయారు చేశాను. ఈ పౌడరు చాలా కష్టాలుగా తయారు చేసి అనేక కెమికల్స్ వాడుతూ ఉన్నాను ఇందులో. సో ఇదంతా మైనమైంది. మైనమైన తర్వాత ఈ మైనాన్ని ఈ పాదరసంలో వేశాను. ఈ పాదరసంలో వేసి దీన్ని బాగా నూరితే మొత్తం అంతా కూడా నేను నిమ్మ పులుసు లాంటివి, కలబంద లాంటివి వాడాను. మొత్తానికైతే ఇది ఒక పేస్ట్గా తయారైంది. ఈ పేస్ట్ని తీసుకుని ఇప్పుడు ప్రాసెస్ చేస్తూ ఉన్నాను. సో చాలామంది నా దగ్గర తెల్లగంధకం ఫార్ములా తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈ రసం కట్టాలి, కలర్ రావాలని తెల్లగంధకాన్ని వాడాను. నా తెల్లగంధకం వీడియో చూడండి. ఈ అగ్ని సహనమైన తెల్లగంధకం, ఇది కాక ఎర్రగంధకం కూడా ఉంది నా కాడ, ఇవి కూడా వాడాను ఇందులో. ఎర్రగంధకం కొంత, తెల్లగంధకం కొంత, ఇట్లాంటి లిక్విడ్లు కొన్ని వాడి, ఇదేం పెద్ద కష్టమైన విషయం కాదు, నా అన్నీ ఈజీగానే ఉంటాయి, మీరు చూశారు. మొత్తానికైతే ఒక రకమైనటువంటి పాదరసాన్ని పేస్ట్ తయారు చేశాను. ఒక 7 గ్రాముల పాదరసం మాత్రమే వాడాను. చివరికి నాకు 5 గ్రాములు కాదు 3 గ్రాములు మిగిలినా చాలు. ఎందుకంటే పాదరసం ఎగిరిపోదు, కానీ ఇక్కడ కల్వానికి అతుక్కుపోయి కొంత ఎంత వేస్టేజ్ వస్తుంది. ఎలా చేసినా కూడా పాదరసాన్ని నేను రంగు ప్రూఫ్ ఉన్న మెటల్గా తయారు చేయాలా, మెత్తగా ఉండాలని సంకల్పం పెట్టుకున్నాను. చాలామంది నాకు కాల్స్ చేసి నా ఫార్ములాలు కాస్ట్కి తీసుకుంటూ ఉన్నారు, ఎదరకపోతూ ఉన్నారు ముందుకి. వాళ్ళు చాలామంది కష్టపడుతూ ఉన్నారు. పాదరసాన్ని ఇంతకుముందు గోల్డెన్ మెర్క్యూరీ పెట్టాను, బంగారు రంగు పాదరస భస్మము. దాన్ని కూడా త్వరలో కట్టి చూపిస్తాను. అది హీట్ ప్రూఫ్ కాగేలా కడతామని ట్రై చేస్తున్నాను. అది రంగు పోకుండా హీట్ కాగల, ఇది నా యొక్క సంకల్పం. అట్లా కలర్ పోకుండా బంగారు రంగులోనే పాదరస భస్మం కనుక అగ్నిసహనం అయితే దాంతో కొన్ని పనులు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొలిమిలో పెట్టాను, కరెంటు కొలిమిలో. ఇది మరుగుతా ఉడుకుతూ ఉంది చూడండి. ఇందులోంచి పెద్ద పొగలేం లేవు, ఉడుకుతూ ఉంది. ఇదంతా కూడా మొత్తం ఉడికిన తర్వాత దీని నుంచి మెటలు నేను సేకరించుకుంటాను. ఇది పార్ట్ 1. నెక్స్ట్ పార్ట్ 2లో ఇంకా ఉంటుంది. ఇది 2 పార్ట్ల కింద పెడతా ఉంటాను నేను. ఇది దీన్ని బాగా హీటింగ్ ఇస్తూ ఉన్నాను. ఇందులో ఉండేటువంటి కెమికల్స్ అన్నీ ఆవిరైపోవాలి, రసం మాత్రం మనకి బెళ్ళకట్టి రావాలా. ఈ రసాన్ని నేను మళ్ళా పార్ట్ 2లో కరిగించి మీకు ఈ పాదరసాన్ని మెటల్ చేసి అది పగిలిపోకుండా కలర్ ఉండేలాగా ప్రూఫ్ ఉండేలాగా తయారు చేయాలి. ఇది నా యొక్క సంకల్పం. ఇది అవుతుందో అవదో నాకు తెలియదు. ఇది ఇంతకు ముందు ఎప్పుడు చేయలే. అనేక ప్రయోగాలు, లక్షల కొలది ప్రయోగాలు పాదరసం ఇచ్చేసా, కానీ ఈ టైపు ప్రయోగం ఇప్పటిదాకా చేయలే. ఇదే ఫస్ట్ టైము. చూద్దాం ఇది ఏమవుతుందో. ఫెయిల్ అయినా సక్సెస్ అయినా మీకు పెడతాను. నాకు తెలిసి పాదరసం నాకు వెయిట్ రావాలా, వస్తుంది, ఇందులో డౌట్ ఏం లేదు. పాదరసం నాకు వెయిట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో మొత్తం చివరికి ఈ రసం ఉండ చూడండి, అది ఉండదే మన పాదరసం అంతా కూడా అదే. అది ఎగిరిపోలేదు, సింధూరంగా అయింది, దాన్నే పట్టుకుని కూర్చుంది. సో ఈ పాత్రను పగలగొడదాము. ఈ పాత్రను పగలగొడితే మనకి చెక్కులు చెక్కులుగా ముక్కలు ముక్కలుగా కొంత ఉంది. సో ఇది కొంత వేస్ట్, చాలా వరకు ఇందులో వేరే ఇతరమైనటువంటి వస్తాయి, కానీ అవన్నీ లాస్ట్లో పోతాయి. ఇంక చివరికి వచ్చేటప్పటికి మనకి రసము మిగులుతుంది. ఈ రసమే మనకి రంగు, ప్రూఫ్, మెత్తదనంతో రావాలా, డెన్సిటీ వస్తుంది. డెన్సిటీ గురించి ఆలోచించే పని లేదు, ఎందుకంటే పాదరసం డెన్సిటీ బంగారం కంటే డెన్సిటీ ఉంటుంది కాబట్టి రసాన్ని మనం కలరు, ప్రూఫ్, సాగుడు మెటల్ తెస్తే సరిపోద్ది. ఇది మరి ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూద్దాము. ఇప్పటికైతే మెటల్ తీస్తూ ఉన్నాను. రసము గడ్డ కట్టి కళంకలాగా అయింది. ఇంకా ఇది దీన్ని వేరు చేస్తాను. పార్ట్ 2 దాంట్లో ఈ పాదరసాన్ని కరిగించి మీకు కలుములో కరిగించి చూపిస్తాను. అలాగే దాంట్లో మలినాలు లేకుండా పగులు లేకుండా మెత్తగా తయారు చేయడానికి ట్రై చేస్తాను. అది ఏమవుతుందో నాకు కూడా తెలియదు. మొత్తం 10 గ్రాములు వచ్చింది. నేను 7 గ్రాములు పాదరసం పెట్టాను కదా, ఇంకా కొంత దీనికి అతుక్కుపోయింది, అది ఊడుతుల్లా. సో పాత్రకు అతుక్కుపోయింది, గట్టిగా కొడితే ఊడుతుంది. మొత్తం మీద ఒక 20 గ్రాములు 11 గ్రాములు వచ్చింది. అంటే మన పాదరసం ఎగిరిపోవాలా. చూడండి, గట్టిగా ఉండగట్టింది. అదే పాదరసం చూసారు, అది మనం వేసిన రసము ఉండగట్టింది, గట్టిగా మెటల్లాగా అయింది. దీన్ని గీటు పెట్టి చూద్దాం. నాకు గీటులో మెత్తగా రావాలా, తర్వాత గీటు పెట్టినప్పుడు యాసిడ్ కాగాలి, పాలు రాకూడదు. చాలామంది రసం మెటల్స్ అనేక రకాలు చేశారు, పాలు వచ్చేస్తాయి, అది పనికిరాదు. మనం పాలు పనికిరాదు, జ్యువెలరీ మెటల్స్కి సంబంధించి పాలు పనికిరావు. జ్యువెలరీ మెటల్స్లో మనకి యాసిడ్ ప్రూఫ్ ఉండాలి. ఇప్పుడు గీటు బాగానే పడుతుంది. పాదరసమే మనం కేవలం పాదరసం మాత్రం తీసుకున్నాను నేను. గీటు పడుతుంది. దీన్ని యాసిడ్ వేసి చూడాలి. నైట్రిక్లో ఆగుతుంది, ఇది ఎక్కడికి ఎగరదు. మన గీటు అలాగే ఉంది, ఏం పోలా. కొంచెం లైటింగ్ తక్కువ ఉందండి, అందుచేత ఇలా ఉంది. మన గీత గీతలాగా ఉంది, ఏమీ నష్టం లేదు, కంప్లీట్గా యాసిడ్ ప్రూఫ్ అయింది. ఇది చూడండి, గీటు పెట్టిన చోట మెత్తగా తెల్లగా ఎలా మెరుస్తుందో అది. ఇదే రసం మెటల్ అండి, పాదరసాన్ని మెటలు. ఇది కొలుములో పెట్టి కరిగిస్తే కరుగుతుంది, ఎగిరిపోదు, మళ్ళా మెటల్ అవుతుంది, గడ్డ కడుతుంది.